Hi friends, welcome to Telugu NavyaShree Vlogs. నేను ఇప్పుడు చూపిస్తూ ఉండేదైతే Akki Roti అనమాట. ఇది Karnataka స్టైల్ అనమాట. దానికోసం అయితే నేను ఏమేమి తీసుకున్నానో చూడండి. ఇప్పుడైతే సబ్బక్కి అనమాట. ఇది ఆనియన్స్, ఇది పచ్చి కొబ్బరి, క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం, తర్వాత బియ్యం పిండి, చూడండి ఉప్పు, జీలకర్ర అనమాట. మనకు తెల్ల నువ్వులు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్ తీసుకొనేసి దాంట్లోకి అయితే ఇప్పుడైతే బియ్యం పిండి వేస్తూ ఉన్నాను. తర్వాత ఉప్పు, జీలకర్ర కూడా వేయాలా. ఇప్పుడు వచ్చి ఆనియన్స్ అయితే చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేస్తూ ఉన్నాను చూడండి. ఈ సబ్బక్కి మనం పుదీనా కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చూడండి అల్లం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలా. వచ్చి పచ్చి కొబ్బరి, వచ్చి క్యారెట్, ఇది పచ్చిమిర్చి, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట మనము. ఇదైతే గిన ఇది మసాలా, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే గిన. మనం సబ్బక్కినే కాదు, ఏ ఉన్నాను మనకి ఏమన్నా ఆకుకూరలు ఉన్నాను మిక్స్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలా. ఇప్పుడైతే తర్వాత నేనైతే చూడండి వాటర్ అయితే యాడ్ చేస్తాను. వీటికైతే నేను కొంచెం హాట్ వాటరే యూ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి ఈ విధంగా కలిపిన తర్వాత ఫైనల్గా అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే మిక్స్ చేద్దామన్నమాట. కొంచెం సాఫ్ట్ వస్తుంది ఆయిల్ మిక్స్ చేయడం వల్ల. ఇప్పుడైతే నేను డైరెక్ట్ పెనం పైన ఏ విధంగా ఈ ఈ రొట్టెలు చేస్తారనే చూపిస్తాను చూడండి. నేను పెనంకి ఆయిల్ అప్లై చేసి చూడండి మనం తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకున్నాను కదా, ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే అప్లై చేద్దాం. ఇప్పుడు కొంచెం పైన చూడండి ఈ విధంగా అప్లై చేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫస్ట్ మాత్రమే, ఎందుకంటే పెనం కాగిండదు కనుక. ఇప్పుడైతే సెకండ్ ఇటు సైడ్ కూడా తిప్పి ఈ విధంగా చేసుకోవాలన్నమాట అన్ని రొట్టెలను కూడా.
చూడండి ఈ విధంగా. ఇప్పుడైతే నేను ఇంకొకటి కూడా ఈ విధంగా అయితేనే తయారు చేస్తాను చూడండి. మనం ఇలా చేతికి అంటుకున్నప్పుడు మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే గిన వేళ్ళకి సరిపోతుంది. ఈ విధంగా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం డైరెక్ట్గానే చేస్తూ ఉన్నాం కదా, అందుకనేసి ఈ విధంగా అండి. అంతే, కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే అయిపోయి. మీకు ఎవరికైనా డైరెక్ట్ పెనం పైన చేయడం రాదు అనుకునే వాళ్ళు ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇది ఒబ్బట్లు కవర్ అనమాట, అంటే ఓలిగి పేపర్ అనమాట. కొంచెం ఊరికే లైట్గా ఆయిల్ అప్లై చేసేసి పేపర్ పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట. చూడండి ఈ విధంగా. అంతేనండి. ఇదైతే మనం ఇప్పుడు పెనం పైన వేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం పెనం పైన వేసుకున్న వెంటనే మనము తీయాలనుకుంటే గిన ఇది చెలాక్ తీసుకొని ఈ విధంగా నేను వెంటనే వేసిన వెంటనే తీస్తూ ఉన్నాను ఈ పేపర్ని. నేను నెక్స్ట్ చేసేది మెథడ్ చూడండి, ఇంకొకటి కూడా ఏ విధంగా తయారు చేస్తాను అనేది చూడండి. వేసిన వెంటనే అంటే గిన మనం చెలాక్ యూజ్ చేసుకొని తీసుకుంటున్నాము. ఇప్పుడు చూడండి, ఇంకొకటి కూడా ఇదే విధంగా తయారు చేస్తూ ఉన్నాను. మీరు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి, నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే గిన. మీకు దీంట్లోకి ఇప్పుడు మనము శనగిత్తనాలు కూడా వేసుకోవచ్చు, వేయించిండేటి మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే పెనము ఇది చేసుకొని ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేసాను కదా. వేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఉంటే సరిపోతుంది, డైరెక్ట్గా వస్తుంది చూడండి. మీరు చెలాక్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఈ విధంగా ఇంకా రెండు సైడ్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఫైనల్గా అయితే చూడండి ఈ విధంగా. ఓకేనండి, మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.